ప్రణామాలు అగ్రజ. మీకోసమే నిరీక్షిస్తున్నాను నేను. మీరు మీ తీర్థయాత్ర పూర్తి చేసి తప్పక ఇక్కడికే వస్తారని నాకు తెలుసు.
లేదు కన్నయ్య, నిజానికి నీవు భయపడ్డావు నీ పక్షపాతాన్ని ఆపుతానని.
పక్షపాతం నేను ఎల్లప్పుడూ చేసే పనే కదా సోదరా. ఎవరైతే నా శరణు కోరి వస్తారో వారిని సంరక్షిస్తానన్న వాగ్దానం నేను సృష్టి ఆరంభంలోనే చేశాను.
అందరినీ సమాన దృష్టితో చూస్తానన్న వాగ్దానం కూడా చేశాడు శ్రీ మహావిష్ణువు.
ప్రతి ఒక్కరినీ సమాన దృష్టితోనే నేను చూస్తుంటాను అగ్రజ. ధర్మాన్ని ఆచరించేవానికి ప్రతిఫలమిస్తాను, అధర్మం చేసేవారిని దండిస్తుంటాను. భేదభావం నాకు లేనేలేదు.
కాని మానవ అవతారం ఎత్తిన మనం మానవతా విలువలకు కూడా తప్పక కట్టుబడుండాలి. నీవెత్తిన ప్రతి అవతారంలోనూ ఈ జ్ఞానాన్ని నీవే నాకిచ్చావు. ఈ కారణంగానే నేను నా బ్రహ్మస్వరూపంలో మహావిష్ణు సేవకుడునైన ఆదిశేషుడను. కాని ఈ లోకంలో నీవీ మానవ రూపంలో నన్ను అన్నయ్యా అని సంబోధిస్తూ ఎంతో గౌరవిస్తావు. కన్నయ్య, మానవులకు అనుచితమైన ఈ పక్షపాతం ఎందుకు చూపుతున్నావు?
సాధారణంగా నదీ ప్రవాహం బండరాళ్ల మధ్య నుండే సాగుతుంది అగ్రజ. కాని అప్పుడప్పుడు నది ఆ బండరాళ్లనే పగలగొట్టవలసి వస్తుంది అగ్రజ. ఈ సమయమే అలాంటిది. ఒకవేళ పాండవులు పరాజితులైతే నా అవతార ధ్యేయం అసంపూర్ణంగా ఉండిపోతుంది.
ఇలాంటి కారణాలు చెప్పి నన్ను ఒప్పించలేవు కన్నయ్య. యుద్ధభూమిలో నీవు అంగరాజు కర్ణుని వంచించావు, పితామహులు భీష్ముడిని వంచించావు, గురు ద్రోణుడిని వంచించావు. అప్పటికీ నేను నిన్ను ఆపే ప్రయత్నం కూడా చేయలేదు. ఎందుకో తెలుసా? ఎందుకంటే వారందరూ యోధులు, రణభూమిలో నిలుచుని ఉన్నారు. కాని తపస్విని అయిన ఒక స్త్రీని వంచించి నీకు లభించేదేమిటి కన్నయ్యా? నీవు చేసిన ఈ ఒక్క వంచనతో మానవులందరూ తపస్సు పట్ల విశ్వాసం కోల్పోతారు, ఈశ్వరుడి పట్ల కూడా విశ్వాసం కోల్పోతారు. కన్నయ్య, నీ గురించి ప్రపంచంలో అపవాదులు వస్తాయి. భవిష్యత్తులో నిన్ను ఎవరూ పూజించరు.
నేనిప్పుడు అంత భయంకరమైన పనేం చేశాను అగ్రజ?
ఒక మాత తన తపోఫలాన్ని తన తపోఫలాన్ని తన పుత్రుడికి ఇవ్వదలుచుకుంది. ఈ కోరికలో అనుచితమైనది ఏదీ లేదు. ఒక యోధుడు తన సంరక్షణ కోసమని కవచం కోరుకున్నాడు. ఇందులో కూడా అనుచితమైనది ఏదీ లేదు. అయినప్పటికీ నీవు దుర్యోధనుడి మనసులో భయాన్ని పుట్టించి అతడి ఒక అంగాన్ని నిర్బలంగా ఉండిపోనిచ్చావు. ఇప్పుడు యుద్ధభూమిలో ఆ నిర్బలమైన అంగం కేసి సైగ చేసి నీవు భీముడి చేత దుర్యోధనుడిని వధించాలనుకుంటున్నావు. నిన్నిప్పుడు నేను అడిగే ప్రశ్న ఒక్కటే ప్రియ సోదరా, నీవు ఇంత సునాయాసంగానే పరిస్థితులను చక్కదిద్దాలని అనుకుని ఉంటే ఈ హింసాకాండ ఎందుకు జరగనిచ్చావు? మహమ్మారిని మేల్కొల్పి వధించలేకపోయావా? సమాజాన్ని హింసకు గురిచేసి ప్రయోజనమేమిటి? నా ప్రశ్నకు సమాధానం చెప్పు. ఈ యుద్ధం ఎందుకు చేయించావు?
అగ్రజ, నేను జ్ఞానానికి కారణమైతే మీరు సాక్షాత్తు జ్ఞానమూర్తులు. క్షీరం అనగా పాలలా ధర్మం కూడా ఎంతో స్వచ్ఛమైనది. ఆ క్షీరసాగరమే మీ నివాస స్థలం. మీరు శయ్యగా మారి నాకు విశ్రాంతిని కలుగజేస్తారు. అలాగే గొడుగులా మారి నాకు రక్షణనిస్తారు. మీకు అన్నీ తెలుసు అగ్రజ.
నాకేమీ తెలీదు. నా మానవ జన్మ అనురూపంగా నేను అజ్ఞానాన్నే ప్రదర్శించగలను. నా ప్రశ్నకు ఇప్పుడు కూడా నీవు సమాధానం చెప్పడం లేదు సోదరా. ఈ హింసను ఎందుకు జరగనిచ్చావు?
మనిషి ఎప్పటి వరకైతే ఒక వస్తువు మూల్యం చెల్లించడో అతనికి ఆ వస్తువు విలువేమిటో అర్థం కాదు. ఈరోజు సమాజం ధర్మ సంస్థాపన మూల్యాన్ని ప్రజల రక్తంతో చెల్లించింది. ఈ ధర్మ వినాశనమిప్పుడు సునాయాసంగా జరుగదు.
కన్నయ్య, ఇదే నిజమైతే ఈ మూల్యాన్ని నీ ప్రియ పాండవులను చెల్లించమని అడగవచ్చును కదా? నీవు మాటిమాటికి వారికే ఎందుకు సహాయపడుతుంటావు?
మీ ఆజ్ఞ ఏమిటో సెలవివ్వండి అగ్రజ.
విజయానికై నీవు భీముడికి ఏ సంకేతమూ ఇవ్వకూడదు. దుర్యోధనుడి నిర్బలమైన అంగం గురించి ఎవరితోనూ చర్చించకూడదు. కన్నయ్య, యుద్ధం ముగియనుంది. నేనిప్పుడు కోరుకుంటున్నది ఒక్కటే, కేవలం ఒక్కసారైనా పాండవులు వారంతట వారే ఈ యుద్ధంలో విజయం సాధించే మార్గాన్ని అన్వేషించాలి. శకుని నన్ను ఇక్కడికి ఎందుకు పంపించాడో కూడా నాకు బాగా తెలుసు. నేనిప్పుడు నీకు బంధనంలా వ్యవహరించాలని.
కాని ఆ మూర్ఖుడికి ఒక విషయం తెలియదు, ఈ బలరాముడు స్వయానా నీ సేవకుడని. కేవలం ఈ మానవ రూపంలో నేనిప్పుడు నీ అగ్రజుడిగా ఒక పాత్రను పోషిస్తున్నాను. చూడు కన్నయ్య, ఇప్పుడు నేను యుద్ధ నియమాల ఉల్లంఘన గురించి నీతో చర్చించడానికి రాలేదు. వంచనలు చేశావని నిన్ను నిందించడానికి కూడా రాలేదు. అదంతా జరిగిపోయింది. కాని ఒక్క విషయం ఆలోచించు. మానవులంతా ఏమనుకుంటారు? సాఫల్యం సముపార్జించడానికి కేవలం నీ కృప ఉంటే సరిపోతుందనుకోరా? అంటే పురుషార్థం పట్ల, పరిశ్రమ పట్ల ప్రజలకు విశ్వాసమే సమసిపోదా? వారు పురుషార్థాన్ని త్యజిస్తారు. అందుకే ఓ వాసుదేవ కృష్ణ, ఈ మానవ రూపంలో నీ అగ్రజుడిగా అవతరించిన నేను నిన్ను ఆదేశిస్తున్నాను. మానవాళి శ్రేయస్సు కోసం పురుషార్థాన్ని పునఃస్థాపించు.
మీరు మాట్లాడుతున్నది సమంజసమే అగ్రజ. నేను మీకు వాగ్దానం చేస్తున్నాను. ఈ ద్వంద్వ యుద్ధంలో నేను వారికి ఎటువంటి సహాయము అందించను. పాండవులను వారి మార్గాన్ని స్వయంగా అన్వేషించుకోనిస్తాను. దుర్యోధనుడికి విజయం లభించవచ్చు. అయినప్పటికీ నేనతడిని ఆపను.
మేము యుద్ధానికి సిద్ధం మాధవ.
విజయానికి సిద్ధంగా ఉన్నామని అర్జున. ఈ రోజు మనకి విజయం నిశ్చయం.
పరీక్షకు పూర్వమే మీరు ఫలితాన్ని తెలుసుకున్నారా బావా భీమా?
నేటి పరీక్ష సులువైనదే వాసుదేవా. దుర్యోధనుని పక్షంలో ఒక్క యోధుడు కూడా లేడు. ఇక శకుని మామ కేవలం ద్యూతంలోనే తమ శౌర్యాన్ని చూపించగలరు.
ఈరోజు యుద్ధంలో మామయ్య శల్యును నేను అవశ్యం వధిస్తాను. సోదరుడు దుర్యోధనుడు ఒంటరివాడు.
దుర్యోధనుడు ఎప్పుడూ నా ముందు దుర్బలుడే. వాని సర్వశక్తులను మనం వానికి దూరం చేసేశాం.
శత్రువుని దుర్బలుడని భావించే యోధుడు యుద్ధంలో పరాజితుడవుతాడు బావా భీమా. సింహాన్ని సంహరించగలిగిన ఏనుగు కూడా చెవిలో చీమ దూరిందంటే దానికి మతి చలించి పర్వతం నుండి పడిపోతుంది. మనకెలా తెలుస్తుంది ఈరోజు శత్రువు ఏ బలంతో రణభూమికి వస్తున్నాడో?
శత్రువు యొక్క దౌర్బల్యం ఏమిటో తెలుసుకోక ముందే వానిని దుర్బలుడని భావించడం మూర్ఖత్వం బావా భీమా. సర్వవిధాలా సమర్థుడైన శత్రువుకు ఏ దౌర్బల్యమూ లేదని భావించడము అంతకు మించిన మూర్ఖత్వమవుతుంది. ఇది జ్ఞాపకముంచుకోండి. మీరు వేయబోయే ఎత్తు కోసం ఎదురుచూస్తున్నాను గాంధార రాజా. ధర్మాధర్మాల మధ్య నడుస్తున్న ఈ సయ్యాటలో మీలాంటి మేధస్సు కల ఆటగాడిని నేనింతవరకు చూడలేదు. శ్రేష్ఠుడైన మానవుడి ప్రధాన లక్షణం చివరిదాకా తన ప్రయత్నాలకు స్వస్తి చెప్పకపోవటమే. ఇక మీరు అవశ్యం మానవ శ్రేష్ఠులే. ఒకవేళ మీ మేధస్సు ధర్మంపై కేంద్రీకృతమై ఉంటే మీరు శ్రేష్ఠ నాయకులై ఉండేవారు. కాని మీ మనస్సుని నిత్యము అధర్మమే ఆవరించుకుని ఉంది. ఈ కారణంగానే ఎప్పటికీ మీరు శ్రేష్ఠ ప్రతినాయకుడిగానే ఉంటారు.
అయినా గోవిందా, మేము ఈ యుద్ధాన్ని ఎందుకు చేశాం? ఏం ప్రయోజనం లభించింది మాకు? నీవు నీ మహిమతో మనుషుల ప్రవర్తనను ఎందుకు మార్చలేకపోయావు? అందరికీ ధర్మ మార్గం చూపవచ్చును కదా.
మహిమలతో మనిషి ఆత్మలో పరివర్తన తీసుకురాలేను సఖీ. ఆత్మ అనేది పరమాత్మలోని అంశ. దాని స్వేచ్ఛకు ఎటువంటి అవధులు ఉండవు. ధర్మ మార్గాన నడవాలా అధర్మ మార్గాన అన్నది ఆత్మే నిర్ణయించుకుంటుంది. ఇక ఆత్మ నిర్ణయాన్ని మార్చడం ఏ మహిమకు సాధ్యం కాదు. సృష్టి వైచిత్ర్యం ఇదే సఖీ. మనిషి స్వతంత్రుడు, కాని వాడు బుద్ధిపూర్వకంగా ఆలోచించడు. అటు ధర్మం గురించి ఆలోచించడు, ఇటు అధర్మం గురించి ఆలోచించడు. వాస్తవానికి వాడు కేవలం తనను మించిన శక్తివంతుడైన వాణ్ణి, అధికారంలో ఉన్న వ్యక్తిని అన్ని విధాలా అనుకరిస్తుంటాడు, అంధ అనుకరణ చేస్తుంటాడు.
పితృదేవుడిని పుత్రుడు అనుకరిస్తాడు, గురువును శిష్యుడు అనుకరిస్తాడు. అలాగే అధికారంలో ఉన్న రాజును అధికారంలో ఉన్న రాజును వారి ప్రజలు అనుకరిస్తుంటారు. ఈ కారణంగానే ఎప్పుడు రాజుల అధర్మం పెరుగుతుందో ప్రజల్లోనూ అధర్మము పెరుగుతుంది, శరవేగంతో పెరుగుతుంది. ఇది అటువంటి పరిస్థితే సఖీ. సుఖము, సంపద, సౌకర్యాలకై అమితమైన లాలస రాజుల మనసులలో కలిగింది. తపస్సు, త్యాగం స్థానంలో భోగాలతో కూడిన వాంఛల ప్రాముఖ్యం అధికమయ్యింది. కాని ఇప్పుడు ప్రజలు తమ రాజు అధర్మాన్ని ఆచరించడం చూసి వారు అధర్మ మార్గాన్ని అనుసరించే ప్రయత్నం చేస్తున్నారు. ఆలోచించు సఖీ. మగధ, చేర్త్, కారుష్, కురు, గాంధారం, పాంచాలం, త్రిగర్త, చేది, శిబి, విదర్భ వంటి పెద్ద పెద్ద రాజ్యాలలో ఎందరో రాజులున్నారు. వారిలో ఎవరు ధర్మాన్ని అనుసరించారు? ఎవరు తమ ప్రజలకు ధర్మానికి ప్రమాణంగా ప్రవర్తించారు? ఒక్కరూ ప్రవర్తించలేదు.
కానీ ఇంతటి విధ్వంసం ఎందుకు గోవిందా? వేరొక మార్గమేదీ లేదా?
లేదు సఖీ, ఇదే దుఃఖించవలసిన విషయం. వనంలో చేదు పండ్లనిచ్చే వృక్షాలను కూకటి వేళ్లతో నిర్మూలించి మధుర ఫలాలనిచ్చే వృక్షాలను పెంచాలి సఖీ. చేదు ఫలాలనిచ్చే వృక్షాలకే ఎక్కువ నీటిని పెట్టి ఎరువులు వేయగానే, కొన్ని చివుళ్లను తొలగించగానే ఫలాలకు మాధుర్యం రాదు. ఆర్యావర్తానికి గతంతో ఉన్న సంబంధాలన్నింటినీ పూర్తిగా ఖండించి భవ్య భవిష్యత్తును నిర్మించుకోవడం అనివార్యమైంది. భవిష్యత్తును శుద్ధి చేసేందుకు అశుద్ధమైన ఈ వర్తమానాన్ని నిర్మూలించడం అనివార్యమయ్యింది.
ఈరోజు జరిగిన రక్తతర్పణంతో ఈ లోకం శుద్ధమయ్యింది. ఆర్యావర్తంలోని ప్రజలందరూ ధర్మం తప్పిన రాజులను అనుకరిస్తుండేవారు. ధర్మం తప్పిన ఆ రాజులందరూ నాశనమయ్యారు.
కానీ మా విధ్వంసం ఎందుకు జరగలేదు గోవిందా? మేము మా గతం ఆసరాతోనే జీవిస్తున్నాం కదా.
నీవు అగ్ని నుండి జనించావు సఖీ. ఇక నీ భర్తలు మంత్రప్రసాదంగా జన్మించారు. మీలో ఎవరూ కూడా పురాతన రక్తపు ఛాయలతో జన్మించిన వారు కారు. సర్వేశ్వరుడు మీకు దివ్యమైన జన్మలను ఎందుకిచ్చాడంటే మీరు లోకంలో నవ వ్యవస్థను నిర్మించగలరని. బావ యుధిష్ఠిరుడు ఈ లోకాన్ని న్యాయంతో ధర్మంతో పరిపాలించి మంచి చేస్తారు. వారి వంశోద్ధారకుడు ఉత్తర గర్భంలో పెరుగుతున్నాడు. విధి వానిని గర్భంలోనే హతమార్చి మళ్లీ జీవితాన్ని దానంగా ఇచ్చింది. అంటే వాని శుద్ధీకరణ కూడా పూర్తయింది. సఖీ, ఈ బలిదానం కేవలం నీవు నీ కుటుంబంలోని వారు చేసింది కాదు. ఇది సమస్త ఆర్యావర్తము చేసిన బలిదానం. కనుక నీవు నీ దుఃఖాన్ని విస్మరించు. ఆర్యావర్తంలోని ప్రజల శ్రేయస్సును గురించి ఆలోచించు. సమస్త ప్రజల ఉద్ధరణ గురించి ఆలోచించు. ఇదే నీ కర్తవ్యం. భవిష్యద్భానుడి ఉదయకిరణాల ప్రకాశాన్ని చూడు సఖీ. అవి మీకోసమే ఎదురు చూస్తున్నాయి.